మీరానే ముకుంద అని భవానికి ప్రూఫ్స్ పంపిన పరిమళ, ముకుంద చెంప పగలగొట్టిన భవాని. ఇంతకు ఏం జరిగింది అసలు? మీరానే ముకుంద అని చెప్పి పరిమళ భవానీకి ప్రూఫ్స్ పంపించడం ఏంటి? మరి భవానీ ఈ విషయాన్ని ఎలా నమ్మింది? మరి ముకుంద చెంప ఎందుకు పగలగొట్టింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కృష్ణ ముకుంద మురారి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక ముకుందని మీరా అని నేను పిలవలేను, ముకుంద అని నేను పిలవలేను, మీరా అని మాత్రమే పిలుస్తాను అని చెప్పి క్లియర్గా చెప్పేసింది కృష్ణ. అలా ఎందుకు అని చెప్పని అంటే ఒరిజినాలిటీ అంటే నాకు చాలా ఇష్టం, అందుకే నేను ఒరిజినాలిటీని మాత్రమే ఇష్టపడతాను. ఇక అసలు మీరాకి తన పేరు మార్పు అనేది ఇష్టముందో లేదో తెలుసుకోకుండా మనం మార్చేశాం. తల ఉంచుతుంది కదా, ఒప్పుకుంటుంది కదా అని అన్నిటికీ అలాగే మనం తల ఉంచించాలనుకుంటే మంచిది కాదు కదా, మంచి పద్ధతి కాదు కదా అని చెప్పని అంటుంది ఇక కృష్ణ. ఇక అలా అనేసరికి మురారి అయితే ఇక ఆదర్శ్ కోపడుతున్నాడని, ఎందుకు ఇప్పుడు ఆల్రెడీ పేరు పెట్టేశాం కదా అంటే అదే చెప్తున్నాను అని అంటుంది కృష్ణ. ఈలోపు భవానీ కల్పించుకుని, నాన్న ఆ పేరు వల్ల ఇంట్లో అందరూ ఇబ్బందులు పడ్డాం, అందుకోసమని చెప్పి తను భయపడుతోంది అంతే అని చెప్పని అంటే అంటూ, పర్వాలేదు కృష్ణ, నువ్వేం కంగారు పడకు, ఆ ముకుంద వేరు ఈ ముకుంద వేరు అంటుంది భవాని. సరే అత్తయ్య, మీకిష్టమైతే అలాగే, కానీ నేను మాత్రం అలవాటయ్యే వరకు మీరా అనే పిలుస్తాను అని అంటుంది ఇక కృష్ణ. ముకుంద మాత్రం మనసులో ఒకటే అనుకుంటుంది, నువ్వు నన్ను పిలవను అని అన్నప్పుడే అర్థమవుతోంది నీ కడుపులో ఇంకా నా మీద ఎంత కోపముందో ఎంత కసుందో అని చెప్పి ఇక ముకుంద మనసులోనే అనుకుంటూ ఉంటుంది. ముకుందకి కృష్ణ ఇచ్చిన గిఫ్ట్ ఒక మంచి సెల్ ఫోన్, అది చూసుకుని చాలా thanks అని చెప్పని అంటుంది. ఆదర్శ్ ఆలోచనలో పడతాడు. కృష్ణ అందరూ భోజనాలు అయిపోయిన తర్వాత, అత్తయ్య నేను కొంచెం హాస్పిటల్కి వెళ్ళొస్తాను, ఎందుకంటే ఈరోజు మీటింగ్ ఉందట, ఖచ్చితంగా రమ్మని చెప్పి పరిమళ గారు చెప్పారు అనగానే, సరే అయితే మురారి తీసుకెళ్తావా అని అంటే, ఆయన వద్దత్తయ్య నేనే వెళ్తాను అని చెప్పని అంటూ మురారి వంక చాలా సీరియస్గా చూస్తుంది. లేదు నేను వస్తాను, నన్ను కూడా తీసుకెళ్ళు, నేను వస్తాను అని చెప్పని అంటాడు. అదేంటి నాన్న వద్దంటోంది కదా అంటే, లేదు పెద్దమ్మ నేను వెళ్తాను అని చెప్పని అంటాడు. ఎందుకంటే ముకుందతోటి మురారి చాలా క్లోజ్గా ఉండడం, రంగోలీ అప్పుడు తనతోటి రంగులు పోయించుకోవడం కృష్ణకి నచ్చలేదు. ఆ ఫోటోలు మధుకర్ చూపించినప్పటి నుంచి కృష్ణ చాలా సీరియస్గా ఉంది. ఇక అడగకుండానే తను వద్దన్నా సరే బయలుదేరతాడు మురారి. ఎందుకు నా మీద అంత కోపం, ఏదో అలా జరిగిపోయింది, దానికి నువ్వు అంత కోపం తెచ్చుకుంటే ఎలా చెప్పు అంటూ ఉంటే, ఎందుకు జరిగిపోతుంది అలా, జరగకూడదు కదా, మరి అంతలా దగ్గరగా వచ్చి మరి నాకెందుకు మీరు రంగోలీ పోయలేదు, నేనెందుకు మీకు రంగోలీ పోయలేదు? లిమిట్స్ అనేవి ఉంటాయి, కానీ అలా లిమిట్స్ క్రాస్ చేసేది ముకుంద మాత్రమే అనగానే ఈ ముకుందనా అంటే ఆ ముకుంద మాత్రమే, అందుకే అసలు ఈ ముకుంద ఎవరు అని చెప్పే ఆలోచన నాకు వచ్చింది అంటుంది. మధుకర్ దగ్గర ఆ ఫొటోస్ తీసుకుని చూశాను. తన కళ్ళల్లో మీ మీద ప్రేమ, ఆపేక్ష, ఇంకా మీ మీద ఉన్న ఆర్తి క్లియర్గా కనపడుతున్నాయి. అందుకే నాకు తను ముకుందేమోనని అనుమానంగా ఉంది అంటుంది. ఏం మాట్లాడుతున్నావు కృష్ణ అంటాడు మురారి. అవును నిజంగానే చెప్తున్నాను ఏసీపీ సార్, తను ముకుందేమోనని అనుమానంగా ఉంది అని చెప్పని అంటూ ఉండగానే హాస్పిటల్ వచ్చేస్తుంది. సరే నేను మీటింగ్ చూసుకుని వస్తాను అంటే నేను ఇక్కడే కూర్చుంటా, ఎక్కడికి వెళ్ళను అని చెప్పి అంటాడు. ఇక అలా అన్నటువంటి మురారి పరిమళ రూమ్లో కూర్చుంటాడు. పరిమళ మురారితోటి నేను మీటింగ్ కంప్లీట్ చేసుకుని వస్తాను, ఉంటావుగా అంటే ఇక్కడే ఉంటాను అంటాడు. ఇక గబగబా పరిమళ అక్కడికి వెళ్ళిపోతుంది. అక్కడ డాక్టర్స్ అందరూ కూడా మీట్ ఏర్పాటు చేసుకుని మాట్లాడుతూ ఉంటాడు. అలా మాట్లాడుతున్నప్పుడు అన్ని సర్జరీస్ గురించి డిస్కషన్స్ జరుగుతూ ఉండగా ప్లాస్టిక్ సర్జరీ గురించి డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. ఆ టైంలో ముకుందకి ఆపరేషన్ చేసిన డాక్టర్, ఈ మధ్య నా దగ్గరికి ఒక పెక్యులర్ కేసు వచ్చింది. అదేంటంటే యాక్చువల్లీ టు సే వాళ్ళు ఈ విషయాన్ని చాలా గోప్యంగా ఉంచమన్నారు, బట్ మనం ఇక్కడ మనుషుల ప్రస్తావన మాత్రమే తీసుకుంటున్నాం, విదౌట్ నేమ్స్, సో ప్రాబ్లం లేదు అని చెప్పేసేసి అంటూ తను ఆల్రెడీ ఒక ఫేస్తో చాలా నీట్ అండ్ క్లియర్ అండ్ దాంతో పాటుగా చాలా అందమైన face cut, but she wanted to mask it again. అందుకోసమే తను తనకి ప్లాస్టిక్ సర్జరీ చేయమని వేరేలా ముఖాన్ని మార్చమని అడిగింది. ఎందుకు అంటే తన పర్సనల్ రీజన్స్ ఏ ఉన్నాయని చెప్పింది. సో నేను ఆ సర్జరీ చేశాను. కానీ విచిత్రంగా ఏంటంటే ఏ కేసులోనైనా సరే మనకి మినిమం వన్ వీక్ టైం పడుతుంది, బట్ ఈ కేసులో నేను జస్ట్ ఇన్ టూ డేస్లో ఈ ఆపరేషన్ని కంప్లీట్ చేశాను. అంటే కంప్లీట్ చేసిన టూ డేస్కే ఫేస్ అన్మాస్క్ చేశాను. కారణం ఏంటంటే వాళ్లకున్న తొందరపాటుతో పాటు ఇంజురీ కూడా చాలా త్వరగా తగ్గిపోయింది. ఇన్ సమ్ పెక్యులర్ కేసెస్ మాత్రమే ఇలా జరుగుతుంది కదా. What పరిమళ మేడం ఏమంటారు అంటే yeah it will be done like that only. చాలా పెక్యులర్ కేసెస్లో మాత్రమే ఇలా జరుగుతూ ఉంటుంది. అయితే ఈ అలా జరగడానికి కారణం వాళ్ళ ఒంటి తీరు కావచ్చు, వాళ్ళు ఉండే ఇమ్యూనిటీ పవర్ కావచ్చు, అండ్ ఇంకో రకంగా చెప్పాలి అంటే మానసికంగా వాళ్ళు చాలా దృఢంగా ఉండుండాలి అని అనగానే అవునా ఎన్ని కాజెస్ ఉంటాయా అని చెప్పి కృష్ణ అడుగుతుంది. అవును కృష్ణ, ఇవన్నీ కూడా కాజెసే ఒక ఇంజురీ తగ్గడానికి, అది త్వరగా తగ్గడానికి అని చెప్పని అంటూ ఉంటే ఎవరా కేస్ ఒకసారి చూపించండి అని అంటే తను గోప్యంగా ఉంచాలని చెప్పిందని చెప్తున్నారు కదా అంటే what is there madam, మనలో మనం చూడడానికి ఏమైంది, మనం ఏమన్నా వెళ్ళి తను ఎక్కడుంది ఏంటని వెతుకుతామా ఏంటి అంటుంది కృష్ణ. ఇక అలా అనేసరికి ఆ డాక్టర్ మేడం మీకైతే ఇస్తాను అంటే కృష్ణకి ఇవ్వనని కాదు, తను జూనియర్ కదా ఇంకా, అందుకే మీరు ఆ కేస్ గురించి స్టడీ చేయడానికి ఈ ఫైల్ ఇస్తాను అంటుంది. ఆ ఓకే ఇటు ఇవ్వండి అని చెప్పి పరిమళ కేస్ ఫైల్ తీసుకుని ఓపెన్ చేసి చూస్తుంది. కృష్ణ ఏమీ అనుకోకు అంటే నో ప్రాబ్లం, ఇప్పుడు మా సీనియర్ తెలుసుకుంటే మాకు దాంట్లో ఉన్న విషయాలన్నీ చెప్తారు కదా, అది చాలు మాకు అంటుంది. ఇక పరిమళ అది ఓపెన్ చేసి చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది.
అందులో ఉన్న ఫేస్ ముకుందది. ముకుంద ఫేస్ మారిన తర్వాత ఇప్పుడు మురారి వాళ్ళ ఇంట్లో ఉన్న ముకుంద ఫేస్లా మారి ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈ కేసు నేను కొంచెం స్టడీ చేసి ఇస్తాను సరేనా అంటే, ఓకే మేడం రేపు పంపించండి ఆ ఫైల్ని అని చెప్పేసేసి ఇక అయిపోతుంది మీటింగ్, అందరూ వెళ్ళిపోతారు. ఇంకా పరిమళ మీట్ అయిపోయాక కృష్ణ నువ్వు వెళ్ళి నా రూమ్లో కూర్చో, నేను వస్తాను అని చెప్పేసేసి అంటుంది. అలాగే మేడం అని చెప్పేసేసి కృష్ణ వెళ్ళి మురారి దగ్గర కూర్చుంటుంది. మురారి ఏంటి కృష్ణ ఇంకా కోపం పోలేదా అనగానే, కోపం పోలేదు కాదు కానీ నా కోపం సంగతి పక్కన పెడితే అసలు ఒకరు తమ ముఖాన్ని మార్చుకోవాలని ఎందుకు అనుకుంటారు చెప్పండి అంటుంది. ఎందుకు అనుకుంటారు? అందంగా లేకపోతే అనుకుంటారు. అలాంటి కేసెస్లోనే కదా ప్లాస్టిక్ సర్జరీస్ లాంటివి జరుగుతూ ఉంటాయి అని అనగానే, హా అయితే ఇప్పుడు ముకుంద కూడా ముఖం మార్చుకుని వచ్చుంటుందంటారా అంటుంది. ఏం మాట్లాడుతున్నావు, ముకుంద ముఖం మార్చుకుని రావడమేంటి అంటాడు మురారి. ముకుంద చనిపోయినట్టు మన దగ్గర ఏం ఆధారం ఉంది చెప్పండి అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు కృష్ణ అంటే, నిజం, మన దగ్గర ఏం ఆధారం ఉంది? మనం చూడటానికి వెళ్తే శ్రీనివాస్ బాబాయ్ రానివ్వలేదు. ఆ తర్వాత ముకుంద చనిపోయి వాళ్ళ ఇంటి దగ్గర భోజనాలు పెట్టి ఇలాంటివి కూడా ఏమీ జరగలేదు. కానీ ఆబ్దికం రోజు మాత్రం బాబాయ్ వచ్చి అక్కడ పెద్ద రచ్చ రభస చేసేశారు. ఇంత ఇది తప్ప ముకుంద చనిపోయినట్టు మన దగ్గర ఏం ఆధారం ఉంది అంటుంది కృష్ణ. ఈలోపు పరిమళ వస్తుంది. ఇక పరిమళ వచ్చిన తర్వాత మీరు త్వరగా ఇంటికి వెళ్ళండి అని చెప్పని అంటే, ఏమైంది అని చెప్పి మురారి అంటాడు. నువ్వు ఇంటికి వెళ్ళు తెలుస్తుంది అని చెప్పి చెప్తుంది పరిమళ. ఇక ఏం జరిగిందో ఏంటో అని చెప్పేసి ఒకవేళ పెద్దమేమన్నా పరిమళకి ఫోన్ చేస్తుందేమోనని మురారి కృష్ణను తీసుకుని ఇంటికి బయలుదేరుతాడు. అలా వెళ్ళేసరికి అప్పుడే లోపలికి వెళ్తూ ఉండగా సూట్ కేసు విసిరేస్తుంది భవాని. ఒక్కసారిగా మురారి షాక్ అయిపోతాడు. పెద్దమ్మ ఏంటి అని చెప్పని అంటూ ఉంటే, అది నీది కాదు నాన్న, నువ్వు కృష్ణ లోపలికి రండి అని చెప్పని అంటూ ఉంటే ఆదర్శ్ అలా నుంచుని చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఆదర్శ్ ఏమైందిరా అంటే, చెప్తుందిలే అమ్మ ఆగరా అని అంటూ ఉంటే, ఆ సూట్ కేసు ఎవరిదత్తయ్యా అంటుంది కృష్ణ. నువ్వు కాసేపు ఆగుతావా, అందరినీ నమ్ముతావు పిచ్చి మొకందానా అని చెప్పని తిడుతూ ఉంటుంది. ఏమైంది నాకేం అర్థం కావట్లేదు, ఆదర్శ్ ఏమైందో చెప్పవా అని చెప్పని అంటుంటే, చెప్తుంది ఆగు కృష్ణ అని చెప్పి ఆదర్శ్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు లోపల నుంచి రేవతి ముకుందని చెయ్యి పట్టుకుని లాక్కొస్తూ ఉంటుంది. ముకుంద ఏంటండి ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటే, ఆహా చాలా బాగా నటిస్తున్నావు అని అంటుంది ఇక భవానీ అయితే. అయ్యో మేడం ఎందుకలా మాట్లాడుతున్నారు, నేను నటించటం ఏంటి, నాకేమీ అర్థం కావట్లేదు, నేనెందుకు నటిస్తాను మేడం అని చెప్పని అంటే, ఎందుకు నటిస్తావా, ఈ ఇంట్లో స్థానం కోసం నటిస్తావు, ఈ ఇంట్లో ఎప్పటికీ నీకు పేరు ప్రఖ్యాతులు ఉండిపోవాలని నటిస్తావు, అంతేకాదు ఈ ఇంట్లో నువ్వు ఏ రోజు కూడా తక్కువ కాకూడదని నటిస్తావు, ఈ ఇంట్లో స్థిరపడిపోవడానికి నటిస్తావు, ఈ ఇంట్లో మురారితో ఉండటానికి నటిస్తావు, మురారిని నీ వల్లో వేసుకోవడానికి, మురారి జీవితాన్ని నాశనం చేయడానికి నటిస్తావు అంటుంది భవానీ. మురారి గారికి నాకు ఏంటి సంబంధం, మీరు అలా ఎందుకు మాట్లాడుతున్నారు అని చెప్పని అనగానే, మురారికి నీకు ఏంటి సంబంధమా? చనిపోయిన ముకుందకి నీకు ఉన్న సంబంధమే. ఆ ముకుంద ఎందుకు చనిపోయింది? మురారిని దక్కించుకోలేకపోతున్నాను, ఆదర్శ్ని నా జీవితంలోకి తెచ్చుకోలేకపోతున్నాను అని చెప్పి చనిపోయింది. ఇప్పుడు నువ్వెందుకు బతికొచ్చావు? ఆ రూపంలో దక్కించుకోలేకపోయాను, ఆ రూపంలో ఇంట్లో స్థానాన్ని కోల్పోయాను, కొత్త రూపంతో ఇంట్లో అడుగు పెడితే ఖచ్చితంగా నా స్థానాన్ని నేను పొందగలుగుతాను అని చెప్పేసేసి ఆలోచనతో ఆశతో ఈ ఇంట్లో అడుగు పెట్టావు అనగానే, మేడం నేను ముకుంద ఫ్రెండ్ని మాత్రమే, ముకుందని కాదు, నన్ను అపార్థం చేసుకుంటున్నారు అని చెప్పి అనగానే ఇక భవానీకి కోపం వస్తుంది. వెంటనే ముకుంద చెంప చెల్లున పగలగొడుతుంది. షాక్ అయిపోతుంది ముకుంద. ఆదర్శ్ అలా నుంచుని చూస్తూ ఉంటాడు, ఏం మాట్లాడు. అదేంటి ఆదర్శ్, నువ్వు ఎంతో ఇష్టపడుతున్న ముకుందని పెద్దత్తయ్య అలా కొడుతుంటే ఏం మాట్లాడవేంటి అనగానే, నీకు విషయం తెలిస్తే నువ్వు కూడా కొడతావు అంటాడు. ఏంటి అని చెప్పని అంటే అప్పుడు భవానీ తన ఫోన్ ఓపెన్ చేసి, చూడవే, నువ్వు ఆడుతున్న నాటకానికి సాక్ష్యం, నువ్వు చెప్తున్న అబద్ధాలకి సాక్ష్యం, నువ్వు ఎవరు అనడానికి సాక్ష్యం అని చెప్పి పరిమళ పంపించిన ఫైల్ మొత్తాన్ని కూడా తన ఫోన్లో డౌన్లోడ్ చేసి ప్రింట్లు తీయించి పెడుతుంది భవానీ. ఆ ప్రింట్స్ని ముకుంద ముఖాన కొడుతుంది. అవి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ముకుంద. ఆదర్శ్ అయితే, ఇంకా ఎందుకమ్మా అంతసేపు మాట్లాడడం, బయట గెంటేయకుండా అని చెప్పి అంటాడు. ఈలోపు కృష్ణ ఏంటత్తయ్య ఇదంతా అని పేపర్స్ అన్ని తీసి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటిది అంటే, నువ్వే ముఖం మార్చుకుని పేరు మార్చుకుని పని కట్టుకుని మా ఆయన్ని జైల్లో పెట్టించి ఆయన్ని రక్షించినట్టుగా మా ఇంట్లోకి అడుగు పెట్టావా? అసలు అసలు ఇలా ఎలా చేయాలనిపించింది నీకు? అంటే ఈ రూపంలో ఆయనకి దగ్గరవడానికి ప్లాన్ చేశావా అంటూ కృష్ణ ఇక ముకుంద దగ్గరలోకి వెళ్తూ ఉంటే ఆదర్శ్ కృష్ణ చేయి పట్టుకుని ఆపేస్తాడు. నువ్వెళ్లకు, అలాంటి దాన్ని అంటుకుని నిన్ను నువ్వు అప అపవిత్రం చేసుకోకు, మురారి పట్టుకో అని చెప్పి అంటాడు. ఈ విధంగా మొత్తానికైతే అటు ఆదర్శ్కి అసహ్యం కలగడం, భవానీకి నిజం తెలియడం, ముకుందకు ఆ ఇంట్లో స్థానం లేకపోవడం అన్నీ ఒకేసారి జరిగిపోతాయి. పరిమళ పంపించిన రిపోర్ట్స్ ఆ రకంగా ముకుందని ఇంట్లోంచి బయటకు గెంటేలా చేస్తాయి. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలా జరిగి ముకుంద నిజస్వరూపం బయటపడిన రోజున భవానీ రియాక్షన్ ఎలా ఉంటుందో, ఆదర్శ్ ఏమంటాడో, ఏం చేస్తాడో, మరి కృష్ణ మురారీలు ఒక్కటై భవానీ కోరినట్టు బిడ్డని కంటానికి ముకుంద ఎన్ని అవాంతరాలు పెట్టబోతోందో, వాటన్నిటినీ దాటుకుని కృష్ణ ఎలా బిడ్డని కంటుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.